హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ఇప్పటికే సన్నాహాలు మొదలైనని చెప్పొచ్చు. నేటితో రెండో రోజు లాస్ట్ రోజు ఉండగా ఇరవై ఒకటో తారీఖు రోజు నామినేషన్ వేయబో వేయనున్నారు లంకల దీపక్ రెడ్డి, బీజేపీ అభ్యర్థి. దాదాపు కేంద్ర మంత్రుల సాయంతో కావచ్చు, ఇక్కడ లోకల్ ఎంపీలు, ఎంఈలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు స్థానికంగా ఉన్నటువంటి నాయకులంతా కూడా హోరాహోరీ ప్రచారంలో పాల్గొన్నారు. మీరు చూడొచ్చు హిట్ టీవీ స్క్రీన్ మీద ఉన్నటువంటి విజువల్స్ అంతా కూడా బీజేపీ స్థానికతలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి నాయకులంతా కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం అయితే జరిగింది. మద్దతుదారులుగా ఉన్నటువంటి ఐదుగురు కావచ్చు, పది మంది అక్కడ ఉన్న ప్రముఖులతో లోపలికి వెళ్ళి నామినేషన్ వేయబోతున్నారు శ్రీలంకల దీపక్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా లేట్గా అయినా లేటెస్ట్ గా ప్రచురించిన తర్వాత అయినా సరే మా ప్రజల్లో ఉన్నటువంటి ఐకమత్యం ఏదైతే బీజేపీ ద్వారా ఉన్నటువంటి ఐకమత్యం ఏదైతే ఉందో, తెలుగు రాష్ట్రాల పట్ల బీజేపీ ప్రభావం ఎంత ఉందో మీకు చూడొచ్చు. దాదాపు కూటమి ప్రభుత్వం ద్వారా టీడీపీ రాబోతు రా రానున్న సమయంలో కూడా చక్రం తిప్పినటువంటి ఏపీలో అక్కడ పూర్తి మద్దతుగా కూడా టీడీపీ వర్గాలు కావచ్చు, టీడీపీ నాయకులు కూడా కొన్ని జెండాలతో ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులకు స్వాగతం కావచ్చు, welcome చెప్పడం, వాళ్ళ చేతులలో జెండాలు ఇప్పడం కూడా జరిగింది. మరీ ముఖ్యంగా బీజేపీ నాయకులంతా కూడా ఆ అత్యుత్తమ ర్యాంకుల్లో కావచ్చు, నాకున్నటువంటి ఏదైతే సేవా కార్యక్రమాలు ఉన్నప్పటికీ అనేక సేవలు వదిలేసి అక్కడ ఉన్నటువంటి రోజువారీ కార్యక్రమాలు వదిలేసి ఈ యొక్క బీజేపీ ర్యాలీలో పాల్గొని వాళ్ళ వాళ్ళ సత్తా చాటుకోబోతున్నారు. మరీ ముఖ్యంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి నాయకులంతా కూడా ప్ర ప్రభావాలు పలిగేటువంటి రోజులు ఇవి, వాళ్ళకు ఉన్నటువంటి ఉత్త హామీలు ఇచ్చేటువంటి రోజులు ఇవి. ప్రజలు తమ తమ నిర్ణేతలుగా, న్యాయ నిర్ణేతలుగా ఉన్నప్పుడు ఏ యొక్క పార్టీని గెలిపిస్తే మనకు మంచి జరుగుతుందో, ఏ యొక్క పార్టీని జరి గెలిపిస్తే మనకున్నటువంటి అభివృద్ధి జరుగుతాయో, మనకున్నటువంటి నియోజకవర్గాలు కావచ్చు, మనకున్నటువంటి కాలనీలు జరుగుతాయో మీరు ఒకసారి ఆలోచించి ఓటు వేయాలని చెప్పేసి కూడా మరికొంతమంది నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికే ర్యాలీలలో దాదాపు కిషన్ రెడ్డి కావచ్చు, రామచంద్రరావు కావచ్చు, లేదంటే ఎంపీగా ఉన్నటువంటి రఘునందన్ రావు కూడా తమ తమ వాణిలతో తమ తమ బాణాలను గురిపెట్టేటువంటి వాక్చాతుర్యంతో ప్రజలంతా కూడా ప్రబల్బాలు కావచ్చు, అక్కడ నుండి ఉత్త హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కావచ్చు, గత పది సంవత్సరాలు ఆగం చేసినటువంటి బీఆర్ఎస్ ని కావచ్చు కానీ ఎండగడుతున్నటువంటి పరిస్థితి మనకు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి సందర్భాలు కావచ్చు, సన్నాహాలు మనకు కనిపిస్తా ఉన్నటువంటి సందర్భం కనిపిస్తా ఉంది. ఇది ఇలా మొదలైతే దాదాపు రేపటి నుంచి ఏదైతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి హోరాహోరీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులంతా కూడా ఏకం చేసి అక్కడ ఉన్న లోకల్ పార్టీ క్యాడర్ తో మీటింగ్ ఏర్పాటు చేస్తా ఉన్నారు. వాళ్ళకంతా కూడా మేము అంటే మేము అని చెప్పేసి దాదాపు నలభై మంది విడుదల చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దానికి సందర్భంగా వినూత్నంగా వీళ్ళు ఎంతమంది లోపల ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, లేదంటే లోకల్ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళ వాళ్ళ ఇన్ఛార్జీలు ఎంతమంది తీసుకోబోతున్నారు, లేదంటే బీజేపీకి బలోపేతం చేయడానికి ఇంకెంతమంది కృషి చేస్తున్నారో కూడా రానున్న రోజుల్లో మనకు క్లుప్తంగా తెలిసేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కెమెరామ్యాన్ ప్రవీణ్ తో కలిసి Suresh, hit TV, Jubilee Hills నుంచి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.